కడుక్కోటానికే. ఇక వేరేది ఏమైనా ఆశించా? పాపాలు కడిగేసుకొని ఎక్కడికి వెళ్తావు? పాపాలు కడిగేసుకుంటే? లేకపోతే పాపాలు కడిగేసుకోకుండా చనిపోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? నరకానికి. మరి యేసు ప్రభు నీ కొరకు ఏమైనా చేశాడా? నీకు పరలోకం ఇవ్వటానికి యేసు ప్రభు ఏం చేశాడు?
నమ్ముతున్నాను.
నమ్ముచున్నావు. ఆయన ఏమైనా నీ కొరకు ఏమైనా త్యాగం చేశాడా? ఏం త్యాగం చేశాడు?
అప్పులు ఒప్పులు అన్నింటినీ ఆయన భరించి పరలోక రాజ్యానికి
భరించి మన పాపముల కొరకు ఆయన సిలువేశారని తెలుసుగా. చనిపోయాడా లేదా? అంతే ఉన్నాడు, తిరిగి లేచాడా? ఎన్నో రోజు? యేసు ప్రభు నిజదేవుడు నమ్ముతున్నావుగా? వేరే లోకం వైపు వెళ్ళటం కానీ మళ్ళా వేరే దగ్గర కానీ సాగిల పట్టం ఉంటుందా? ఇక చావైనా బ్రతుకైనా సంతోషమైన దుఃఖమైన దేవుళ్ళలోనే ఉంటావా? ఎన్నాళ్ళు ఎట్లా ఉంటావు? ఊపిరిన్నంత వరకు. యేసు ప్రభు నిజమైన దేవుడు నమ్ముతున్నావా? బాప్తిస్మానికి ఎవరైనా బలవంతం చేశారా? నీ అంతట నువ్వు తీసుకుంటున్నావా?
లేదు, నా
వాస్తవమేనా? ఎవరు బలవంతం చేయలేదుగా? రైట్. తండ్రి, మీ దాసుడు కోటేశ్వరరావు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, మీరు మాకు ఇచ్చిన అధికారం బట్టి, ఈ బిడ్డకి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామం యేసు క్రీస్తు నామంలోనికి బాప్తిస్మిస్తున్నాను తండ్రి. ఆమేన్. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. ఓకే, చాలు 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 చాలు. రైట్. తండ్రి, నీకు వందనాలు. నీ దాసుని ప్రభువా పరిశుద్ధాత్మతో నింపు. చివరి వరకు విశ్వాసములో నిలిచి ఉండే కృప బిడ్డకు దయచేయి. శోధనలు తొలగించు. కోటేశ్వరరావు చనిపోయాడు. బిడ్డకి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో అబ్రహాము రాజు నామకరణం చేస్తున్నాం. ఆయన ఈ పేరిట వర్ధిల్లును గాక. చివరి వరకు మీరే బిడ్డను బలపరిచి కాపాడమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి. అబ్రహాము రాజు విశ్వాసులకు తండ్రి, ఆయన పేరు నీకు దేవుడు ఇచ్చాడు. అబ్రహాము రాజు గుర్తుపెట్టుకోండి. Okay, God bless you.